హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసి శ్రీనివాస శారీస్కి వచ్చామండి. ప్రీవియస్గా ఈ స్టోర్ నుంచి వీడియో ఇచ్చాను, అమేజింగ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకా ఫెస్టివల్స్ రాబోతున్నాయి కాబట్టి మీకు మంచి కలెక్షన్ చూపిద్దామని స్టోర్కి అయితే వచ్చాను. అరుణ్ గారితో మాట్లాడి ఫర్దర్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. నమస్తే అరుణ్ గారు, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నా మేడం.
లాస్ట్ టైం వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉందండి?
క్రేజీ క్రేజీ రెస్పాన్స్ మ్యామ్. ఇదిగోండి, నేను ఈరోజే చూస్తున్నా మనది almost four point three lakh views వెళ్ళినాయి.
okay,
This is only from Instagram. మళ్ళీ యూట్యూబ్లో వేరున్నాయి, షార్ట్స్లో వేరున్నాయి.
యూట్యూబ్ వెళ్ళింది, ఫేస్బుక్ వెళ్ళింది. అవును,
నాకు ఇప్పటికీ డైలీ వస్తాయి అండ్ చాలా మంచి రెస్పాన్స్ ఉందండి.
మనం వీడియో చేసి కూడా ఫోర్ మంత్స్ అయిపోయింది, ఫోర్ ఫైవ్ మంత్స్ అయింది.
ఫోర్ మంత్స్ అయిపోయింది. I still receive video. మీకు మెసేజెస్ చూపిస్తా. ఈ రోజు కూడా నేను ప్రైస్ లిస్ట్ పెట్టింది.
అవునా, చాలా హ్యాపీ అండి.
యా, సో మళ్ళీ న్యూ కలెక్షన్స్తో వచ్చేసామండి.
సో
చాలా మందికి అంతే అంతే
ఇప్పుడు కూడా మన వీడియో వైరల్ అవ్వాలి, ఎందుకంటే ఇక్కడ కలెక్షన్ బాగుంటుంది, ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయండి.
చాలా మంది కస్టమర్స్ సెట్ అయ్యారు మ్యామ్. చాలా మంది హోల్సేలర్స్, ఇంట్లో అమ్మేవాళ్ళు చాలా మంది వచ్చారు.
చాలా మంది వచ్చారు.
అండ్ పెట్టుబడులకు పెట్టే వాళ్ళు కూడా మన వీడియోస్ చూసి వచ్చి వాళ్ళు సెట్ వైస్ తీసుకొని వెళ్ళారు.
ఓకే,
సో మనకు హోల్సేల్లో ఏం కావాలి మ్యామ్, సెట్ వైస్ తీసుకెళ్తే చాలు, we can give you the best price.
అవును, ఇక్కడ సింగిల్ శారీ మాత్రం ఇవ్వరండి.
Yeah,
ఇట్లా చూస్తూ ఉంటే సింగిల్ శారీస్ నచ్చుతూ ఉంటాయి కానీ మనకి ఇవ్వరు, సెట్ మొత్తం తీసుకోవాల్సిందే.
నచ్చుతుంటాయి. యా, సెట్ కంపల్సరీ అండి.
సో ఇదిగోండి, ఈరోజు వీడియోలో ఈ కలెక్షన్ అంతా చూపిస్తున్నాను. మీకు ఒక్కొక్క శారీ క్లియర్గా చూపిస్తాము అండ్ ప్రైస్ కూడా ఎగ్జాక్ట్గా చెప్పకుండా అప్రాక్సిమేట్గా చెప్తాము. మీకు ఐడియా వచ్చేస్తుందిలేండి అలా చెప్పినా కూడా.
ప్రైజెస్ ఎందుకు రివీల్ చేయమంటే మేము ఇప్పుడు చెప్తే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది మేడం.
సేల్ చేసుకోవడం కష్టం. అవునండి,
సో మన టార్గెట్ ఆడియన్స్ అంతా హోల్సేల్, సో వాళ్ళకే మన first priority. And sale కూడా మాకు అన్ని క్వాంటిటీస్లో వస్తుంటాయి.
అవును, మీరు మంచి మార్జిన్తో సేల్ చేసుకోవాలనే ప్రైస్ చెప్పట్లేదండి.
యా, గుడ్.
ఈ కలెక్షన్ అంతా చూపిస్తాము ఒక్కొక్కటి కూడా. ఇంకా ఫస్ట్ ట్రెండింగ్ శారీతో స్టార్ట్ చేస్తున్నామండి video.
వచ్చేసి మనకి Pure raw mango mashru Jamdani weaving అండి ఇదంతా కూడా.
ఓకే, కంప్లీట్ శారీ అంతా జామ్దాని వీవింగ్ వచ్చేస్తుంది.
సో జ జామ్దాని వీవింగ్ కంప్లీట్లీ. అండ్ ఎన్ని నీడిల్స్ అంటే ఒక్కొక్క మీనాకు ఒక్కొక్క నీడిల్ ఉంటుందండి యాక్చువల్లీ.
కలర్స్ కూడా తీసుకున్నారు, చాలా బాగుంది.
సో యా, అన్ని కలర్స్ వేసారు. మల్టీ మీనా వీవింగ్ అంటారు, జామ్దాని వీవింగ్ అంటారు ఇదంతా కూడా. అండ్ మీరు ఫ్యాబ్రిక్ పట్టుకున్నారు కదా మ్యామ్, ఎంత లైట్ వెయిట్ ఉంది బట్ ఎలిగెంట్ ఉంటుంది మనకి.
చాలా లైట్ వెయిట్ బాగుందండి,
Whenever they go for a night party crazy ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది.
దేనికైనా డీసెంట్ లుక్ ఉంటుంది, బాగుంటుంది.
యా, సో ఇందులో మనకి కలర్స్ కూడా మీకు బ్లౌజ్ పార్ట్ అనేది ఇది వచ్చేసి పళ్ళు, త్రీ సైడ్ పళ్ళు ఉంటుంది.
ఓకే ఓకే
యా, ఇదంతా కూడా పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా ఇచ్చారండి విత్ లైన్స్.
ఓకే, డిఫరెంట్గా తీసుకున్నారు.
సో దానికి కూడా మనకి వీవింగ్,
బార్డర్ కూడా హైలైట్ చేసి ఇచ్చారు.
యా బార్డర్ కూడా హైలైట్ చేసి హ్యాండ్స్కి మంచి లోటస్ డిజైన్ ఇచ్చారు.
ఓకే, ఇవి అప్రాక్సిమేట్గా ఏ ప్రైస్లో వస్తాయండి?
క్రేజీ ఉంది అంటే మొత్తం కాంబినేషన్. సో ఇవన్నీ కూడా మనకి త్రీ లోపలనే వస్తాయండి.
త్రీ లోపల వస్తాయి. ఓకే, ఇదిగోండి దీంట్లో కలర్స్ అండి, ఇట్లా ఫైవ్ కలర్ చార్ట్.
యా, త్రీ లోపల వస్తాయి. యా మ్యామ్, ఇదంతా వాళ్ళు ఏ స్టోర్కి వెళ్ళైనా చూడొచ్చు. వాళ్ళు టెన్ కేకి టూ పెట్టినా ప్రాఫిటబులే.
అవును,
సో ఇప్పుడు ఏదైతే బయట మార్కెటింగ్ ఎలా ఉంది అంటే buy one get one in ten K అట్లా ఏదైతే మంచి మంచి ట్రెండ్ నడుస్తాయో ఇవన్నీ కూడా ప్రాఫిటబుల్ ఐటమ్స్ మేడం.
అవును, అది ట్రెండ్ నడుస్తుంది. అవును,
సో వీటిల్లో మంచి ప్రాఫిట్స్ తీసుకొని మనం సేల్ చేయగలిగే ఐటమ్స్.
ఇదిగోండి సేల్ చేసుకోవచ్చు. ఫైవ్ పీస్ సెట్ వస్తుందండి, complete set తీసుకోవాలి.
యా, మొత్తం complete five piece సెట్ వస్తుంది, ఫైవ్ తీసుకోవాలి. ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇప్పుడు దీంట్లోనే సిమిలర్ మోడల్స్ డిజైన్స్ ఇంకా ఉంటాయి, స్టోర్కి వస్తే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తా. ఉంటాయి, చాలా ఉంటాయి. ఇందులో డిజైన్స్ కూడా మూడు నాలుగు ఉన్నాయి నా దగ్గర. సో వన్ డిజైన్ చూపించాను శాంప్లింగ్కి.
ఓకే ఓకే,
సో నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మంగళగిరి అండి.
ఓకే, డిజిటల్ ప్రింట్లో.
మంగళగిరిలో మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయి ఇప్పుడు.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే శారీ చూసారు కదా ఎంత సన్నగా ఉందో.
డిజిటల్ ప్రింట్ అయినా మనకు పెయింటింగ్ లాగా ఉందండి, అపియరెన్స్ అనేది అలా ఉంది, క్లాస్గా ఉంది,
పెయింటింగ్ మంగళగిరి ఫ్యాబ్రిక్లో ఏంటంటే whatever you put on this, అంటే ఏ డిజిటల్ ప్రింట్ వేసినా మంచిగా లుక్ చాలా బాగుంటుంది మేడం.
లుక్ బాగా కనిపిస్తుంది. ఇదిగోండి
సో ఇది వచ్చేసి మన కడ్డీ బార్డర్స్లో టూ సైడ్ కడ్డీ border with simple temple lines pallu and కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
blouse, పళ్ళు చిన్న పళ్ళు వచ్చి.
సేమ్ మీ సైడే ఉంటుంది.
ఓకే,
Yeah, the second layer
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ ఇచ్చారు మనకు సేమ్.
లైట్ వెయిట్ ఉంది, డీసెంట్ లుక్ ఉందండి. ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది.
యా, అండ్ అసలు శారీ అంటే మీకు దొరకాల వార్డ్రోబ్లో అంత చిన్నగా ఉంటుంది, ఇంత సన్నగా ఉంటుంది.
కలర్స్ ఉన్నాయి దీంట్లో. <laughs> బాగుంది, స్పేస్ కూడా occupy చేయదు.
And this will show the purity of the saree కూడా మ్యామ్.
అవును,
ఎప్పుడైతే మనకి ఇంత దగ్గరగా శారీస్ వస్తాయో దాని ప్యూరిటీ క్వాలిటీ ఉంటుందన్నమాట.
క్వాలిటీ తెలిసిపోద్ది.
వేరేవి ఇప్పుడు పాలిస్టర్ మిక్స్ చేశారనుకోండి ఉబ్బుతుంది శారీ. సో ఇవాళ కాదు, ప్యూర్ ఉంటాయి అన్నీ కూడా.
దీంట్లో కలర్స్ చూడండి, six almost six colours
Highlight colours and border designs. See border contrast కూడా చాలా బాగా ఇచ్చాడు.
set wise తీసుకోవాలి.
ఇదైతే యాష్కి పింక్ మ్యామ్. రేంజ్ వైజ్ ఉంటాయి మ్యామ్ ఐటమ్స్ అన్నీ. ఊరికే అంటే మనము చిన్న శారీస్ అమ్ముతాం కదా, చిన్న శారీస్ ఐదు అమ్మింది ఒకటే, ఇట్లాంటివి కొన్ని అమ్మింది ఒకటే ma'am.
అవును,
This will make the కస్టమర్కి యావరేజ్ ఉంటుంది, సెల్లర్స్కి.
మీకు తక్కువ ప్రైస్లోనే మంచి ప్రీమియం కలెక్షన్ వస్తుందండి స్టోర్లో.
యా, డెఫినెట్.
కంప్లీట్ మన స్టోర్ ఎన్ని ఫ్లోర్స్ ఉంటుందండి?
నాది ఈ స్టోర్ ఇప్పుడు మనం షూట్ చేసేదైతే జీ ప్లస్ త్రీ ఉంది. గోడౌన్ ఏదైతే మనం హోల్సేల్ సేల్ చేస్తామో అందులో గోడౌన్కి వెళ్ళిపోతాం హోల్సేల్కి కంప్లీట్లీ.
కస్టమర్ వస్తే గోడౌన్ అక్కడికి వెళ్ళొచ్చా? ఓకే,
రీటైల్ కూడా వస్తుంటారు, ఎందుకంటే మెయిన్ మార్కెట్లో ఉంది కాబట్టి వాళ్ళకి ఇక్కడ మేము చూపించేస్తాము.
అవును, ఓకే. కానీ ఆన్లైన్ అట్లా పంపించారు రీటైల్, మీరు స్టోర్కి వస్తే చూడొచ్చు.
కింద రీ ఆన్లైన్ పంపించము, స్టోర్కి వస్తే ఎవ్రీథింగ్ is possible. ఆన్లైన్లో వన్ శారీ మీరు కొరియర్ చేయండి అంటే అది చేయలేము మేము.
అస్సలు అవ్వదు.
ఇది వచ్చేసి మనకి కంప్లీట్ బనారసి రా మ్యాంగో అండి.
ఓకే, ఇదంతా వీవింగే కదా అండి కంప్లీట్గా?
సో యా, మొత్తం raw mango like pure material ఉంటుంది. సో నేను చెప్పాను కదా ఈ వీడియోలో కూడా మనకి ఏంటి అంటే ఇదంతా సింగిల్ వీవింగ్. మనకు ఫస్ట్లో ఏదైతే మనం ఇప్పుడు జామ్దాని చూపించామో అదంతా మీనా వీవింగ్ కదా, ఇదంతా యా.
అవును, బాగుందండి పళ్ళు అసలు ఎంత హైలైట్ వచ్చిందో.
అండ్ డిజైన్ కూడా క్రాస్ వచ్చింది.
ఓకే,
పళ్ళు మీరు చూడండి ఇలా కటింగ్ వచ్చింది.
మనం ఇట్లా సింగిల్ పళ్ళు పెట్టుకున్నా వీవింగ్ అంతా హైలైట్ అవుతూ బాగా కనిపిస్తుంది, చాలా బాగుంది.
యా, సూపర్ హైలైట్ వస్తుంది. అండ్ శారీ అంతా సింపుల్గా మనకి ఇలా బూటీ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడికి ఫ్లోరల్ ఎండ్ అయిపోయి మనకు బూటీ వచ్చేస్తుంది.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసి
పళ్ళు బాగా హైలైట్ చేసి ఇచ్చారు. బ్లౌజ్ ఇదిగోండి ఇలా వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగో నా blouse plain blouse వచ్చింది.
ఇది blouse, yeah line లైన్స్ వస్తుంది. ప్లస్ హండ్రెడ్ పర్సెంట్ వాడు అది ఇస్తాడండి, కడ్డీ బార్డర్ ఇస్తాడు.
ఓకే, కడ్డీ బార్డర్ ఇస్తాడు అనుకుంటా. అవును, బార్డర్ ఇచ్చాడు ఇదిగోండి ఇలా.
యా, సో ఇది వచ్చేసి కడ్డీ బార్డర్, హ్యాండ్స్కి వీవింగ్ వస్తుంది ఇలా.
ఓకే, ఇది త్రీ థౌజండ్ లోపు వస్తుందా అండి?
ఇది ఇది త్రీ థౌజండ్ లోపు వస్తుందండి, ఇంకా తక్కువ కూడా వస్తాయి.
ఓకే,
సో ప్రతి దానికి నేను రేట్స్ ఎందుకు చెప్పను అంటే మనకి యా, నేను డెఫినెట్గా రేట్ లిస్ట్ ఇస్తానండి మీకు.
ఎగ్జాక్ట్ చెప్పట్లేదు, ఇబ్బంది అయిపోద్ది. కాకపోతే నేను ఇట్లా చూస్తున్నా కదా కస్టమర్ లాగా, నాకు ప్రైస్ తెలుసుకోవాలి.
<laughs> యా యా అంటే మీకు ఏదైతే ఇప్పుడు రోల్ అవుతుందో వన్ టూ త్రీ అని నెంబర్స్, సో ఆ నెంబర్స్ ప్రకారం మేము మీరు మాకు హాయ్ ఫర్ హోల్సేల్ అని పెడితే డెఫినెట్లీ ప్రతిసారి రేట్ రేట్ ఇచ్చేస్తాం విత్ లిస్ట్.
అవును. మెసేజ్ చేస్తే మొత్తం వచ్చేస్తది. ఇక్కడ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక థర్టీన్ ఫోర్టీన్ కలెక్షన్ చూపిస్తామండి. అన్నిటికీ వన్ టూ త్రీ నెంబరింగ్ ఇచ్చాను నేను.
అన్నిటికీ నెంబరింగ్ ఉంటాయి.
జస్ట్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు హాయ్ అని పెట్టేసి హోల్సేల్ అని పెడితే మొత్తం ప్రైస్ చార్ట్ వస్తుంది మీకు.
యా యా కలర్ మ్యాచింగ్ కూడా అండ్ విత్ లట్కన్స్, అంటే మంచి లట్కన్స్ ఇవన్నీ కూడా టైలర్ వాళ్ళు చేస్తారు.
ఇదిగోండి. ఓకే. ఇట్లా ఉంటే పళ్ళు మనకి బ్యాలెన్స్ అవుతూ ఉంటుందండి, బాగుంటుంది.
యా, బ్యాలెన్స్ ఉంటుంది. ప్లస్ అదే కలర్ లట్కన్స్ కాబట్టి అండ్ కాంట్రాస్ట్ కావాలంటే కస్టమర్కి కాంట్రాస్ట్ కూడా కుట్టించుకోవచ్చు మేడం.
ఉమ్. అవును,
ఎందుకంటే ఇదంతా సెల్ఫ్ ఉంది కాబట్టి మీరు కాంట్రాస్ట్ కూడా ఇలా కూడా ట్రై చేయొచ్చు.
అలాగూ ట్రై చేయొచ్చు, ఇలా ట్రై చేయొచ్చు, టూ మోడల్స్ లాగా.
యా, సో ఇలా సో కంప్లీట్ ఫైవ్ పీస్ set వస్తుంది.
ఇదిగోండి ఫైవ్ పీస్ సెట్ వచ్చేసింది ఇది. ఓకే.
ఫైవ్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి మన కోటా, సిల్క్ కోటా అంటాం కదా. సో మంచి లైట్ వెయిట్ శారీ.
అవును.
మీరు ఇందాక అన్నారు కదా ఏంట ఇంత.
లైట్ వెయిట్ కోటా సార్. అవును, అసలు పేపర్లా ఉన్నాయి, న్యూస్ పేపర్ పట్టుకుంటే ఎలా ఉందో అలా ఉంది అంతే వెయిట్.
యా, అండ్ కంప్లీట్ మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
ఓకే.
పళ్ళులో కూడా హెవీ హెవీ వర్క్ అండి ఇది.
వర్క్ వచ్చింది.
అంటే ఇందులో కూడా ఏంటంటే గ్యాప్స్ ఉండవు, ఫుల్ వీవింగ్ ఉంటుంది.
వర్క్ కూడా మీరు క్లోజప్లో చూడండి. అవును,
అండ్ నెక్స్ట్ శారీ అంతా ఇలాగే ఉంటుంది
ఆల్ ఓవర్ శారీ అంతా వర్క్ ప్లస్ బూటాస్ అట్లా వచ్చాయి, ఫ్లవర్స్.
చాలా. యా, అండ్ మనకి కిందకి అంటే పళ్ళు దాటినాక ఏంటంటే మనకి ఇలా వచ్చేస్తుంది కిందకి, ఇక్కడ వరకు వస్తుంది కట్టు చెంగులు అవన్నీ.
ఓకే.
అండ్ ప్లెయిన్ బ్లౌజ్ మేడం ఇందులో
ఇప్పుడు ఈ వర్క్ మాత్రం ఎండింగ్ వరకు వస్తుంది మనకి.
ఎండింగ్ వరకు వస్తుంది, అందులో ఏం ఇది లేదు.
దీంట్లో కలర్ చార్ట్ ఉందండి, పేస్టల్ కలర్స్ చార్ట్ ఇది.
కలర్ చార్ట్ ఉన్నాయి ఫైవ్, అన్ని పేస్టల్ రేంజే మేడం, అన్ని డార్క్ కలర్స్ కాకుండా pastel range.
మంచి Pastels,
Yeah, so English colours pastel కూడా ఫుల్ నడుస్తాయి.
కొంచెం డీసెంట్ లుక్ ట్రై చేసే వాళ్ళకి ఇవి బాగుంటాయండి.
యా, సో ఇది వచ్చేసి కంప్లీట్లీ ఫైవ్ కలర్ మ్యాచింగ్. మీ దగ్గర ఉన్న యాష్తో ఇది పేస్టల్ రేంజ్ మ్యాచింగ్ మేడం. చాలా లైట్ వెయిట్ అండ్ క్రేజీ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటాయి మ్యామ్ ఇవి డే టైంలో కూడా
బాగుంది. అవును, మనము చూపించే కలెక్షన్ కూడా ఒక్కొక్కటి అన్ని యూనిక్ కలెక్షన్సే, సెలెక్టెడ్ పీసెస్ చూపిస్తున్నామండి.
యూనికే ఉంటాయి.
మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా ఉంటాయి.
డన్, ఇంకా చాలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్ జార్జెట్ అండి. ఇవి క్రేప్ జార్జెట్స్ అని కూడా అంటారు. సో మ్యామ్ ఇవన్నీ కూడా డబల్ the profit ఐటమ్సే మళ్ళీ.
ఉమ్. మన దగ్గర తీసుకున్న ప్రైస్కి డబుల్ మార్జిన్కి సేల్ చేసుకోవచ్చు ఏమైనా కూడా.
యా, తీసుకున్న ప్రైస్ <laughs> డబ్ ఆరామ్సే ఆరామ్సే. అండ్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే జార్జెట్స్ కొంచెం హెవీలో వస్తాయి, లైట్ వెయిట్లో వస్తాయి. ఇది లైట్ వెయిట్.
ఇదైతే లైట్ వెయిట్ ఉందండి చాలా.
యా, మీకు తెలిసిపోతుంది లైట్ వెయిట్.
అవును.
సో రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు, కైరీ కైరీ మ్యాంగో వీవింగ్ అంటారు ఇదంతా.
ఓకే.
ఎందుకంటే మనకి ఇలా మ్యాంగోస్ వస్తాయి. And
ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్ కూడా, ఈ colour combination కూడా ఉంది దీంట్లో.
orange trending combo and four colour matching అన్నీ డార్క్ చేయించామండి ఇందులో.
అన్నీ అవును, మనకి బతుకమ్మ ఫెస్టివల్కి దసరాకి ఎక్కువ బ్రైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి మీకు లైట్ వెయిట్లో మంచి saris.
సో ఇది వచ్చేసి మ్యాంగో. అవును, నెక్స్ట్ కలర్ ఆఫ్ the ఇది కూడా నేను చెప్తాను, చూపిస్తాను ఒక శారీ రస్టిక్ కలర్ వస్తుంది.
అవును, vintage కలర్స్లో మనకు అది ఎక్కువ ట్రెండ్ అవుతుంది.
So next colour of the year అదే వింటేజ్లో. అవునండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, సేమ్ హ్యాండ్స్కి చిన్న బూటీ ఇచ్చారు.
దీంట్లో ఇదిగోండి బ్లౌజ్. మీకు అన్ని ఇవి పళ్ళు బ్లౌజ్ క్లియర్గా చూపిస్తున్నామండి.
యా, సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
మళ్ళీ
సో సారీ, పళ్ళు పార్ట్.
మీరు వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకొని చూసుకున్నా కూడా చూసేయచ్చు.
యా, మనకి ఎవరైతే దూరంగా ఉంటారో వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. They can video call us.
okay,
మాకు చెప్తే మేము ఆ టైమింగ్ తగ్గట్టు వాళ్ళకి హెల్ప్ చేస్తాం.
సెట్ చేస్తారు. ఓకే,
అండ్ హోల్సేల్ వాళ్ళకి అందరికీ ఏంటంటే రిక్వెస్ట్, కొంచెం ముందుగానే పర్చేస్ చేయడం బెటర్ మ్యామ్. స్టాక్ అయిపోతే వెంటనే రీస్టాక్ చేయడం కూడా అవ్వదు.
ఫెస్టివల్కి మరీ టెన్ డేస్ కాకుండా కొంచెం ముందు ఓకే, ఇదిగోండి ఫోర్ కలర్స్.
యా, కలర్ మ్యాచింగ్ వచ్చేసి కాఫీ కలర్.
ఇది భలే ఉందండి, చాలా ట్రెండ్ అవుతుంది.
సో ఈ కాఫీ కూడా చాలా హైలైట్ రన్నింగ్ ఉంది. కాఫీలో మనకు సింగిల్ మ్యాచింగ్స్లో కూడా ఉన్నాయి మ్యామ్.
ఓకే, దొరుకుతుంది.
ఓన్లీ కాఫీ కావాలన్న వాళ్ళకి కాఫీలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, బాగున్నాయి అవి కూడా.
ఓకే
కాఫీ కూడా స్పెషల్గా తయారు చేయించామండి మనం. ఇది వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ అండి, చాలా ట్రెండింగ్.
ఓకే, ఈ శారీ అయితే ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ అండి చాలా.
అండ్ యాక్చువల్లీ ఇది వచ్చేసి పట్టు శారీస్ నుంచి ఇన్స్పైర్ అయినది డిజైన్.
ఓకే
అండ్ నెక్స్ట్ ఉండడం కూడా చాలా గజ్జి సిల్క్ బార్డర్ అంటే పళ్ళు. సో ఇదంతా టిష్యూ వచ్చేస్తుంది మనకి.
ఓకే,
శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుందండి.
కంప్లీట్గా ఇలా ప్లెయిన్ పార్ట్ అట్లా ఏమి ఉండదు మనకి.
Complete lines, no no plain part. Sari అంతా ఇలాగే ఉంటుంది.
ఓకే
ఇది overall design ma'am.
Okay,
So ఇది ఓవరాల్ డిజైన్. అండ్ నెక్స్ట్ ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు, హైలైట్ అవుతుంది.
బ్లౌజ్ కూడా యా హెచ్ఓ సాటిన్ బ్లౌజ్ అండి. అంటే శారీ అంతా కూడా అదే, బట్ వీవింగ్ వల్ల మనకు అర్థం కాదు.
ఓకే, అవునవును.
ఇది యాక్చువల్ ఫ్యాబ్రిక్ శారీది. సో హెచ్ఓ సాటిన్ అనేది ఇప్పుడు క్రేజీ రన్నింగ్ ఉంటుంది.
ఓకే
అండ్ సాఫ్ట్ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే,
మనకు సేమ్ ఇలా కంచి పట్టు ఎలాగైతే బార్డర్స్ ఇచ్చారో అలాగే and Interlock system కూడా ఇచ్చారండి.
సేమ్ అలా ఉంది design everything.
అంటే పోగులు పోకుండా ఇంటర్లాక్ చేసి ఇచ్చేసారు కంప్లీట్లీ.
ఓకే, అవును, బ్యాంగిల్స్కి పట్టీలకి తట్టకుండా అలా ఉంటుందండి.
యా,
ఇదిగోండి వీవింగ్ కూడా మీకు డీటెయిలింగ్ చూడొచ్చు దగ్గర నుంచి.
చాలా డీటెయిల్స్ ఉంటాయి మేము శారీలో. మనకు రేట్ తక్కువ రేట్ తక్కువ అంటే రేట్ తక్కువ ఉన్నట్టే వస్తాయి శారీస్.
అవును, కానీ బాగుందండి.
సో అలా డిఫరెన్స్ ఉంటాయి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి కదా ఇంకా మనకి.
యా, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా అన్ని dark matching.
Okay,
Yeah, dark matching ఉన్నాయి, లైట్ మ్యాచింగ్ ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ ఉన్న ఎల్లో.
సో కంప్లీట్లీ నేను ఇది ఫోర్ పీస్ సెట్ చేసామండి. So eight to ten colours ఉన్నాయని ఫోర్ ఫోర్ చేసి కస్టమర్కి ఈజీ అవ్వాలి.
ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కలర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు.
స్టోర్కి వస్తే మీరు కలర్ ఆప్షన్స్ చూడొచ్చు.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి raw mango ma'am.
Okay, కొంచెం బార్డర్స్ అట్లా వద్దు అనుకునే వాళ్ళకి ఇవి.
So రా రా మ్యాంగోలో బర్డ్స్ వన్ బార్డర్స్ లేకుండా ఇది కంప్లీట్లీ. అండ్ ఇంటర్లాకింగ్ పైపింగ్ కూడా ఉంది. So no need to worry that sari ఏమన్నది.
okay,
మేజర్గా ఐటమ్ వచ్చేసి దగ్గరికి కూడా ఉంటుంది శారీ.
ఫాలింగ్ బాగుంటుంది. ఇట్లా పైపింగ్ ఉంటే మనకి వెయిట్ ఉంటుంది కాబట్టి.
అండ్ ఇది మేడం,
శారీ పైన ఇట్లా ప్యారెట్స్ డిజైన్ హైలైట్ చేశారండి.
ఎస్
అక్కడక్కడ ఇట్లా ఫ్లవర్ బంచెస్ విత్ బర్డ్స్ డిజైన్తో వస్తుంది.
ఇది యా. అండ్ మీనా ఇందులో కూడా మనం మాట్లాడినట్టు ఫోర్ నీడిల్ వర్క్ ఇది కూడా యాక్చువల్గా చాలా ఉంటుంది మ్యామ్.
ఓకే
మీకు కావాలంటే నేను మొన్న సూరత్ వెళ్ళి ఫ్యాక్టరీకి వెళ్ళి తీసుకొచ్చాము, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, you can curate them.
okay,
చాలా కష్టం ఉంటుంది మ్యామ్ శారీ వెనకాల, I'm telling you right.
sari prepare చేయడం అంటేనే కష్టం. నేను పోచంపల్లిలో చూసానండి మేకింగ్ ప్రాసెస్.
ఎస్, చాలా ఉంటుంది కష్టం వెనకాల.
అవును
సో మనం ఒక ఒక లుక్లో జడ్జ్ చేస్తాము, ఇది వద్దు <laughs> ఇది ఓకే అని.
అవును,
But when people go and see they will be like ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే,
అండ్ మనకు పళ్ళు పార్ట్ కూడా కంప్లీట్ రిచ్ పళ్ళు పార్ట్ ఉంది ఇందాక చూసినట్టు. ఇది బ్లౌజ్ మంచి నేను జర్మన్ జరీ అంటారు దీన్ని.
ఇది ఇదిగోండి.
సో మీకు కొంచెం yeah borderless sarees, colour matching కూడా అన్ని highlight colours, dark colour matching.
borderless saris లెక్క అనమాట. okay.
Dark ఎందుకు ఇచ్చారు అంటే మీనా హైలైట్ అవుతుంది మ్యామ్ డార్క్లో.
అవును. ఈ డిజైన్ హైలైట్ అవ్వాలంటే డార్క్ కలర్స్‌లోనే హైలైట్ అవుతది.
అండ్ మన వాళ్ళు యా మ్యాక్సిమం మంది ప్రిఫరెన్స్ కూడా డార్కే చేస్తారు, ఎలిగెంట్ లుక్ ఉంటుందని చెప్పేసి.
హ్మ్.
సో అన్నీ కూడా ఇలా ఇది ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది కదా మ్యామ్.
కంప్లీట్ సెట్ వైస్ తీసుకోవాలి. ఇప్పుడు కొన్ని స్టోర్స్‌లో ఎక్స్‌చేంజ్ ఆ!
సో మనం వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ చేస్తాం మేము.
ఆ! తీసుకోవచ్చు అట్లా.
యా యా మేము పెట్టేస్తాం మీకు four colour matching చేసేసాం.
నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చా అండి వాళ్ళు? మీరు set wise four ఇచ్చేస్తారు. ఓకే.
యా మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి linen matka silk madam.
Linen matka silk sarees ఇవి.
Yeah linen మట్కాలో శారీ అంతా కూడా లైట్ వెయిట్ ఉంటుంది, డిజిటల్ ప్రింటింగ్.
okay. ఓకే.
సో శారీ అయితే ఇలా ఉంటుంది మనకి.
ప్రతి శారీ యూనిక్ పీసే అండి. అసలు ఎంత బాగుందో చూడండి.
యా ఇదిగోండి చాలా బాగుంటుంది.
ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది.
కడ్డీ బార్డర్స్ మనకి, మళ్ళీ అందులో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఉన్నాయి.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా మనకి వీవింగ్, దీన్ని ఫాయిల్ ఇంక్ అంటారు, ఫాయిల్ ప్రింట్ కూడా కాదు, అంటే పోవు.
ఓకే. వాష్ చేస్తే పోవడం అట్లా ఏమి ఉండదండి ఇది?
నేను అదే చూపించబోతున్నా, ఇదిగోండి.
హ్మ్.
సో ఇది పర్మనెంట్, మీరు కూడా అని చూడొచ్చు, కస్టమర్ కూడా అని చూడొచ్చు.
హ్మ్. ఓకే.
So అందులో డౌట్ లేదు.
okay.
అండ్ ఇందులో జెరీ లైన్స్ ఆల్రెడీ నడుస్తుంటాయి.
హ్మ్.
సో మట్కా లెనిన్లో షైనింగ్ కోసం అదే ఉంటుంది.
షైనింగ్ అది తెలుస్తుంది గూడా.
అండ్ మొత్తం డిజిటల్ ప్రింట్స్.
బావుంది.
ఇందులో ఇప్పుడు మీ దగ్గర ఉన్న కలర్ అంటే డిజైన్ వేరు, ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఆల్ కూడా డిజైన్స్ కూడా మారుతాయి, సిక్స్కి six Different designs మారుతాయి.
Different different designs. Fabric ఒకటే గానీ డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
యా దీనికి అవుట్లైన్ వచ్చింది, ఈజీ.
సో, ఇట్లా ఉంటే సేల్ చేయడం కొంచెం ఈజీ అండి.
అవును.
అన్నీ ఒకే డిజైన్ కాకుండా
అండ్ ఈ శారీస్ కూడా ఏంటంటే ఫట్ ఫట్ వెళ్ళిపోతాయి మ్యామ్.
వెళ్ళిపోతాయి.
ఏజ్ గ్రూప్లో అన్నీ ఉంటాయి, అన్నీ వెళ్ళిపోతాయి మ్యామ్.
అవును. ఇదిగోండి దీంట్లో సిక్స్ పీస్ సెట్ వచ్చేస్తుందండి ఇలా.
సో ఇది ఇవి వచ్చేసి satin mango sarees ma'am.
Okay.
So Banarasi satin mangoes ఇవన్నీ కూడా.
వీవింగ్ అయితే డిజైన్ మంచిగా హైలైట్ అవుతూ బాగుందండి.
యా కొత్త డిజైన్ మ్యామ్, నేను కూడా ట్రై చేద్దాము. సో హౌ అనేది ఫ్లోరల్ అయితే సి మనకు ఫ్లోరల్ అయితే రన్నింగే ఉంది మ్యామ్ చెప్పాలంటే.
స్వాన్స్ వచ్చాయి. ఓకే.
బేసిక్గా ఇందులో టూ థింగ్స్ కోసం నేను పర్చేస్ చేశాను, లైక్ యా డిజైన్ ఒకటి design, different swan design, colour combinations ma'am.
డిజైనా అండి? నాకైతే డిజైన్ చాలా నచ్చింది. హ్మ్.
బ్రౌన్కి green, లైట్ గ్రీన్, ఇప్పుడు ఆరెంజ్కి పర్పుల్, ఇట్లా
అన్నీ యూనిక్ తీసుకున్నారు. అసలు ఈ కలర్ అయితే హైలైట్ ఉందండి అసలు మీ దగ్గర ఉంది.
అన్ని అన్ని కలర్స్ హైలైట్ ఉన్నాయి మ్యామ్ ఇందులో. బ్లౌజ్ కూడా యా.
బ్లౌజ్ ఇలా వచ్చింది పేస్టల్.
అండ్ మీరు నాకు ఫ్యాబ్రిక్ ఇలా చూసుకోవచ్చు, ఆ షైన్ కానీ ఇంటర్నల్ అంటే శారీ కుదిలో షైన్ ఉంటుంది మ్యామ్. Own yeah yeah
మీరు ఫ్యాబ్రిక్ quality బాగుంది కాబట్టి కస్టమర్ని convince చేసి మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఇలా ఉంది క్వాలిటీ అందుకే దీనికి ప్రైస్ ఉంది అని.
yes yes అవును. బార్డర్లో కూడా మనకు మొత్తం ఫ్లెమింగో డిజైన్స్ హ్యాండ్స్కి, శారీలో అంతా కూడా ఫ్లెమింగో వచ్చింది border, three side border ma'am.
ఓకే. okay.
And rich pallu, yeah rich pallu, colour combinations అన్నీ హైలైట్గా ఉన్నాయి మ్యామ్.
కంప్లీట్గా బార్డర్ వస్తుంది ఇలా. మంచి కలర్స్.
ఇందులో ఈ డిజైన్ కాకపోయినా ఫ్లోరల్ ఇచ్చినా కూడా హైలైట్ ఉంటాయి, కలర్ కాంబోస్ అంతా బాగున్నాయి యాక్చువల్గా.
లైట్ పీచ్ యా బాగుంటాయి.
ఇవి సింగిల్ పళ్ళు పెట్టుకుని అట్లా కట్టుకుంటే చిన్న చిన్న అకేషన్స్కి, టెంపుల్ విజిట్స్కి దేనికైనా బాగుంటుంది.
అండ్ డెఫినెట్గా ఈ డిజైన్స్ ఇప్పటికి మీరు ఎన్ని వీడియోస్ షూట్ చేసినా ఈ డిజైన్ రాకపోయి ఉండొచ్చు, అది నా గ్యారంటీ డెఫినెట్లీ.
అవును, యూనిక్ ఉందండి.
సో ఇవన్నీ కూడా ప్రైస్ రేంజింగ్ ఈజీ ఉంటాయి.
ఓకే, ఇదిగోండి సిక్స్ కలర్స్ అండి.
ఆ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, సిక్స్ కలర్ మ్యాచింగ్ తీసుకోవాల్సి వస్తుంది.
సిక్స్ సిక్స్ వచ్చింది, తీసుకోవాల్సింది. ఓకే
మన నెక్స్ట్ శారీ వచ్చేసి బాందిని డిజైన్ అండి, మార్ష్మెలో ఫ్యాబ్రిక్ మీద శారీ అంతా బాందిని వస్తుంది ఇలా మార్ష్మెలో శారీలో.
ఓకే, కంప్లీట్ శారీ అంతా బాందిని డిజైన్ వస్తుందండి. ఇది పళ్ళు డిఫరెంట్ తీసుకున్నారు.
పళ్ళు హైలైట్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఓకే,
సో బేసికలీ బాందిని అనేది చాలా ఐటమ్స్ మీద వస్తుంది, చాలా రకాలుగా వస్తుంది.
అవును, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి, అసలు కలర్ మ్యాచింగే హైలైట్ ఇవన్నీ శారీస్లో కూడా.
ఓకే, బాగుంది.
అండ్ పళ్ళు కూడా హైలైట్ ఇచ్చారు.
Simple sari, decent look.
So అన్ని శారీస్కి అలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్సే ఇచ్చారు madam.
Okay, ఇప్పుడు దీనికి రెడ్ వచ్చింది.
To be frank ఇగోండి ఇది ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది అంటే శారీ లుక్ అనేది.
ఓకే, అవును,
ఇదిగోండి యా అన్ని లో బడ్జెట్ శారీస్.
ప్లస్లో బడ్జెట్లో ఉన్నాయి కదండి ఇవి చాలా. మీరు ప్రైజెస్ తెలుసుకోవచ్చండి.
Yeah
స్క్రీన్ పైన నెంబర్కి జస్ట్ హాయ్ అని message చేసి హోల్సేల్ అని చెప్పండి, మీకు ప్రైస్ లిస్ట్ వచ్చేస్తుంది.
yeah just hi చెప్పేసి ఫర్ హోల్సేల్ పర్పస్ అని పెట్టండి, వేసేస్తాం, వచ్చేస్తుంది అన్నిటివి.
ఓకే, ఇదిగోండి కలర్ చాట్ ఇది.
యా నెక్స్ట్ మనం ఐటమ్ చూపించేదంతా ఇదంతా pencil patola strawberry silk fabric madam.
okay,
Strawberry silk fabric మీద యా పెన్సిల్ పటోలా అంటాం దీన్ని మనము.
ఇది జరీ కానీ పెయింటింగ్ లాగా అనిపిస్తుందండి. ఓకే,
సో ఇది కూడా న్యూ కైండ్ ఆఫ్ శారీస్ అనే చెప్పొచ్చు.
లైట్ వెయిట్ టజల్స్ చాలా హైలైట్ అవుతున్నాయి దీంట్లో అయితే ఈ శారీస్కి.
యా మరీ లైట్ వెయిట్ కాదు, బట్ యాక్చువల్లీ హోల్ శారీ చూస్తే మనకు కొంచెం వెయిట్ అనిపిస్తుంది కానీ బట్ if single layer తీస్తే లైట్ వెయిట్ ఉంటుంది.
కంప్లీట్ శారీ అంతా జరీ వచ్చినా ఈ వెయిట్ లైట్ వెయిటే అండి.
అవును అవును లైట్ వెయిట్. సో ఇదంతా కూడా పెన్సిల్ పటోలా అండి.
మొత్తం జరీ వచ్చేసింది
అంటే మీకు ఎలా అంటే మనం డ్రాయింగ్స్ ఎలా వేస్తామో అలా డీటెయిలింగ్ ఉంటుంది శారీ అంతా కూడా.
అలా ఉంది.
సో ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు with heavy tassel work, blouse కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ పింక్ అండ్ హ్యాండ్స్కి సేమ్ కడ్డీ.
ఓకే, పింక్. ఓకే, బార్డర్ వచ్చేసింది.
యా మంచి డిజైనర్ ఇచ్చారు ఇది కూడా హ్యాండ్స్కి.
ఓకే ఓకే,
వర్క్ కావాలన్న వాళ్ళు వర్క్ కూడా చేసుకోవచ్చు మ్యామ్.
మన స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
స్టోర్ టైమింగ్ జనరల్లీ వచ్చేసి టెన్ థర్టీ లెవెన్ నుంచి ఉంటుంది till eight thirty eight thirty yeah eight thirty.
eight థర్టీకి క్లోజ్ అవుతుంది. Sundays
Sundays వచ్చేసి twelve to seven twelve to seven.
twelve to seven ఉంటుంది. ఇప్పుడు స్టోర్కి వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి అట్లా వచ్చేవాళ్ళు మనకు ట్రైన్కి వస్తారు కదండి.
రైల్వే స్టేషన్ నుండి అయితే వాళ్ళు if there Secunderabad railway station నుంచి అయితే మనకు త్రీ కిలోమీటర్స్ ఉంది మ్యామ్. బస్ స్టాండ్ నుంచి అయితే టూ కిలోమీటర్సే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి స్ట్రేట్ రోడ్ మహంకాళి టెంపుల్ అంటే ఏ ఆటో వాళ్ళైనా తీసుకొచ్చేస్తారు.
అవును, మీరు మామూ తీసుకొస్తారు. మామూలుగా మీరు కార్లో అట్లా వస్తే కూడా కార్ పార్కింగ్ కూడా దగ్గరే ఉంటుంది మనకి, నడుచుకుంటూ వచ్చేసేయచ్చు పార్క్ చేసి.
కార్ పార్కింగ్ కూడా దగ్గరే ఉంటుంది మన స్టోర్కి, బట్ పెయిడ్ పార్కింగ్ అండి, మన దగ్గర లేదు.
లేదు స్టోర్ పార్కింగ్ కాదు, కాకపోతే పెయిడ్ పార్కింగ్ అయితే ఉంటుంది.
Yeah store parking, మార్కెట్ పార్కింగ్ అండి అది. అందరికీ మీరు సికింద్రాబాద్లో ఎక్కడ రావాలన్నా అక్కడ పార్క్ చేసుకోవచ్చు.
వచ్చేసేయచ్చు.
యా ఇందులో కలర్ మ్యాచింగ్స్ కూడా మనకి ఎయిట్ ఉన్నాయి.
ఓకే,
యా
అడ్రస్ మీకు ఇంకా కన్ఫ్యూజన్ ఏమైనా ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి,
మ్యామ్ మహంకాళి టెంపుల్కి వచ్చి ఫోన్ చేస్తే మా వాళ్ళు వచ్చి ఎవరైనా పిక్ కూడా చేసుకుంటారు.
డీటెయిల్ చేస్తారు. ఓహో, పిక్ కూడా చేసుకుంటారట అండి.
Yeah just హండ్రెడ్ మీటర్స్ మ్యామ్, నడుచుకుంటూ ఇలా చెప్పేస్తాము, ఆర్ కాల్లో కూడా మీకు గైడ్ చేసేస్తాం.
అవును, నడుచుకుంటూ వచ్చేసేయచ్చు.
సో ఇది వచ్చేసి మనకు completely seven colour matching. So ఇందులో కూడా మేము మ్యాచింగ్ చేసి ఇవ్వగలుగుతాము.
okay,
సో
సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్లో ఒక వన్ పర్సెంట్ కూడా షేర్ చేయలేదు. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి ఆ, చూడొచ్చు. స్టాఫ్ కూడా లేడీస్ స్టాఫ్ ఎక్కువగా ఉంటారు. మీకు చక్కగా దగ్గరుండి కలెక్షన్ అంతా చూపిస్తారు. స్టోర్ అడ్రస్, లొకేషన్, ఎవ్రీథింగ్ అన్నీ మెన్షన్ చేశాను. స్టిల్ ఇంకా ఇం- ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేయండి.
యా.
ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.